మనమంతా గ్రామంలో ఉన్నాం, గ్రామం నుంచి బయటికి వెళ్ళాం. అందరినీ కలిపి ఒక అవగాహన రావాలనే ఉద్దేశంతో ఇక్కడ కూర్చోబెట్టినాం. దీనివల్ల ఫలితం దక్కాలి దేశానికి, మనకు కూడా ఫలితం దక్కాలని ఇక్కడ మనం కూర్చున్నాం. కాబట్టి కొద్దిగా సైలెంట్ గా వచ్చిన కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం.
ముఖ్యంగా మనం రైతులం. గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత, గ్రీన్ రెవల్యూషన్ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత వచ్చింది. దాని ద్వారా మనం అందరం దేనికి అలవాటు పడ్డామనంటే కెమికల్కు అలవాటు పడ్డాం. మన భూములు కూడా కెమికల్కు అలవాటు పడ్డాయి. ఎట్లయితే డ్రంకర్ ఎవరైతుంటారో మందుకు ఎట్లా అలవాటు పడ్డాడో, మన భూములు కానీ మన శరీరం కానీ దానికి అలవాటు పడి మందు తీసుకుంటే శరీరం ఎంత హాని అవుతుందో భూమి కూడా అంత హాని అవుతుంది. తద్వారా మనం కూడా అంత అనారోగ్యంగా పాలవుతున్నాం. దాన్ని బయటికి రావాలి అని చెప్పి చాలా సంవత్సరాల నుంచి పాలేకర్ గారు నలభై ఐదు సంవత్సరాల నుంచి పోరాడి పోరాడి ఇవాళటికి ఒక స్టేజ్కి తీసుకొచ్చిర్రు. మన ఉభయ రాష్ట్రాలలో విజయరామ్ గారు చాలా కృషి చేసి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు కూడా ఒక స్టేజ్కి తీసుకొచ్చిర్రు. ఇవాళ మనము ఒక పల్లెటూరులో ఒక గృహప్రవేశంలో రఘువర్ధన్ అన్న ఇంట్లో ఇటువంటి సమావేశం పెట్టడం అనేది వచ్చింది అని అంటే దీని వెనక ఎంత కృషి ఉన్నది అనేది ఒక్కసారి ఆలోచించాం.
రఘువర్ధన్
ఏదో ఆషామాషిగా మనమందరం వ్యవసాయం చేసుకుంటూ అనారోగ్యం పాలైతూ భూమిని అనారోగ్యం చేస్తూ మన ఇష్ట దైవమైన మనకిష్టమున్న మనకెంతో జీవనోపాధి కలిగిస్తున్న ఆవును దూరం చేసుకుంటున్నాం. గోమాతను పూజలకు పిలుచుకుంటున్నాం, గృహప్రవేశాన్ని పిలుచుకుంటున్నాం, మొక్కుతున్నాం, వదిలేస్తున్నాం. అదొక బిజినెస్ చేసుకుంటున్న కొంతమంది. అసలు మూలం వ్యవసాయదారునికి ఏది అని అంటే ఆవు. గోమాత లేనిది మనం వ్యవసాయం చేయలేం. మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మనకు స్వతంత్రం ఇచ్చినట్లే ఇచ్చి గ్రీన్ రెవల్యూషన్ చేసి ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలలో మనం ఏం చేసినారంటే మెల్లగా ఆవుకు దూరం చేసి బర్రెకు దగ్గర చేసినాం మమ్మల్ని. ఇది వ్యవసాయదారులకు ఫస్ట్ నష్టం. ఇక్కడ ఎంతమంది అన్నా మంచిగా ఇప్పటిదాకా గోవు ఉండి వ్యవసాయం, గో ఆధారిత వ్యవసాయం చేస్తున్న ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఒక్కరున్నారు, రెండు, మూడు, నాలుగు. చాలా సంతోషం అన్న. ఊరికి ఇద్దరు ముగ్గురు ఉన్నా సరే వాళ్ళే రేపొద్దున నలభై యాభై మంది అవుతారు. ఈ ఊరోళ్ళన్న ఒక అన్న అయితే ఉన్నాడు కదా.
ఒక్కడే, ఈయనొక్కడే, ఈయనొక్కడు నాగిరెడ్డి ఉన్నాడు. మేము
ఓకే అన్న, సంతోషం. ఎందుకొరకు అనంటే ఏదైనా సరే, ఏ ఉద్యమమైనా సరే ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. విమానం కనుక్కున్నోడు కూడా పిచ్చోడు అన్నారు, బల్బును కనుక్కున్నోడు పిచ్చోడు అన్నారు. మనం చేస్తున్నది పాత మన ముత్తాతలు ముత్తాతలు చేస్తున్న వ్యవసాయాన్ని మళ్ళీ తీసుకొస్తున్నాం బయటికి. అంతేగాని ఇక్కడ ఏం పెద్ద ర్యాకెట్ సైన్స్ లేదు. చాలా సింపుల్ వ్యవసాయం. ఎంత సింపుల్ వ్యవసాయం అంటే చాలా మంది ఇదంతా పెద్దోళ్ళు చేసే వ్యవసాయం, పైసలు ఉన్నోళ్ళు చేసే వ్యవసాయం అని ఒక నానుడు ఉంది. పైసలు ఉన్నోళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళ ఆరోగ్యం కొరకు ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళు చేస్తారు. ఫస్ట్ మీరు గుర్తుంచుకోండి ఒక్కసారి, వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అని అంటే వాళ్ళకేముంది, వాళ్ళన్నీ చూసి అరే అని కొంచెం వాళ్లకు ఆల్రెడీ తాకుళ్ళు తిని ఇది చేయడం వల్ల అనారోగ్యం పాలవుతున్నాం, ఆరోగ్యంగా ఉంటే ఏం చేయాలి అనేది మన దగ్గర పెద్ద పెద్దోళ్ళు మంతెన సత్యనారాయణ కాడ నుంచి మొదలు పెట్టుకొని, కాదర్ అలీ కాడ నుంచి మొదలు పెట్టుకొని, ఇంకా ఎవరెవరు చాలా మంది ఆరోగ్యం గురించి మాట్లాడుతుంటే వీళ్ళందరూ ఏం చెప్తున్నారు, ఈ అన్నిటికీ కారణం ఏందయ్యా అని అంటే మీరు తింటున్న ఫుడ్, మీరు తింటున్న కెమికల్ ఫుడ్. ఇవాళ మీరు తింటున్న ఏ ఫుడ్ అయినా సరే మీకు ఫస్ట్ ఫస్ట్ ఒకటి మిరపకాయలు వాడంది ఏ కూర రాదు, ఏ రోజు ఇల్లు గడవదు. కంపల్సరీ మిరపకాయను కూరలు వేయాలి. మీకు తెలిసి ఒక మిరప పండును మన చేతికి వచ్చే వరకు ఎన్నిసార్లు మందు కొడుతున్నామండి? ఓ ఇరవై సార్లు కొడుతుర్రా? ముప్పై సార్లు యావరేజ్గా కొడతారండి ఒక మిరప పండు వండే లోపట. ముప్పై సార్లు మందు కొట్టినది. దాన్ని ఏం చేస్తున్నాం, కారం కొట్టుకొని రోజు కూరలలో చెంచాను చెంచన్నరను అర చెంచాను వాళ్ళ దగ్గట్టు వేసుకుంటున్నాం. ఏం వేసుకుంటారు లోన అప్పుడు మీరు? వేరే కూరగాయలు పండ్లు ఇంకేమన్నా అయితే ఆ ఉప్పుల గడిగో దానిల గడిగో దీనిల గడిగో పోయినాయి అని ఒక ఫీలింగ్తో నన్ను ఉంటాం. కారం ఎట్లుంటుంది? కారం డైరెక్ట్ కారం కొట్టిర్రు, కారం తీసుకొచ్చి కూరలు వేసుకుంటారు. ఏం తింటారు మీరు రోజు?
Chemical.
ఓ ten grams fifteen grams chemical మీ కడుపులో పోతుంది. మరి అది చేసే పర్యాసనము ఇవాళ మీకు ఏజ్లో ఉన్నప్పుడు తెలియదు, పాత తిండ్లు తిన్నోళ్ళకి తెలియదు. ఇప్పుడిప్పుడు వచ్చే పిల్లలు, ఇప్పుడు thirty thirty five years age ఉన్న పిల్లలకు అనారోగ్యం పాలవుతున్నారు. చిన్న ఏజ్లలోనే వాళ్ళకు క్యాన్సర్లు కానీ, బీపీలు కానీ, షుగర్లు కానీ, కిడ్నీలు ఫెయిల్ కానీ, శ్వాసకోశాలు వ్యాధులు కానీ మొత్తం అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఎందుకు వస్తున్నాయి అని అంటే because of their food. ఇవాళ బియ్యం తింటున్నాం మనం. అందరికీ ప్రధానమైన భోజనం ఏంది? బియ్యం. బియ్యాన్ని మనం ఎట్లా పండిస్తున్నాము? నాటేసేటప్పుడు ఏది తూకం పోసే కాడ నుంచి దానికి మందే కొడుతున్నాం, అడుగు పిండి వేస్తున్నాం, మళ్ళా మీద పై పిండి వేస్తున్నాం, మళ్ళా కలుపు మందు కొడుతున్నాం. అన్నిటి కొద్ది డేంజర్ ఏంది అంటే కలుపు మందు. ఆ కలుపు మందుల ఎంత డేంజర్ ఉందంటే అంత డేంజర్ ఉంది. మనకు కలుపు మందుకి ఎందుకు పోవాల్సి వస్తుంది అంటే కలుపు కూళ్ళు ఎక్కువ అవుతున్నాయి, కూళ్ళను పెట్టకూడదు అని అంటే ఏం చేయాలి? కలుపు మందు కొట్టాలి. కలుపు మందు కొట్టడం వల్ల ఏం నష్టం వస్తుంది? మీ భూమికి కావాల్సిన మిత్ర పురుగులు ఏవైతున్నాయో, మీకు ఏదైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఏదైతే ఉంటుందో మనిషిలోనే, అట్లనే భూమిలో కూడా గుడ్ కీటకాలు బ్యాడ్ కీటకాలు ఉంటాయి. మరి నువ్వు బ్యాడ్ కీటకాలను చంపనీకి పోతే ఏం చచ్చిపోతున్నాయి అప్పుడు?
అవి కూడా చచ్చిపోతున్నాయి. దానివల్ల ఏమవుతుంది అంటే మీ వ్యవసాయం మొత్తము కెమికల్ వ్యవసాయం అయిపోయి ఇవాళ శాస్త్రజ్ఞులే చెప్తున్నారు, మన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆఖరికి ఇని పదిహేను ఏళ్ల నుంచి ఇరవై ఏళ్ల నుంచి కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు తీసుకొచ్చినా కూడా మన తెలంగాణలో మొన్న పదిహేను దినాల కింద ఇరవై దినాల కింద ఒక జీవో పాస్ చేసి ప్రకృతి వ్యవసాయం చేసే రైతులను మొత్తము ఏకవిధంగా తీసుకొచ్చి గవర్నమెంట్ కూడా ఏఓలను డిఓలను మొత్తం చేసి ఒక క్లస్టర్స్ చేసి ఇప్పుడు మన దగ్గర వ్యవసాయం స్టార్ట్ చేయాలనే పరిస్థితికి వచ్చింది గవర్నమెంట్ కూడా. దామోదర్ రెడ్డి గాని వీళ్ళ చాలా సంవత్సరాలు చేస్తున్నారు. ఎందుకొరకు అని అంటే ఆయన తీసుకునే ఆహారంలో అంత సత్తువ దమ్ము ఉంది కాబట్టి. మనం తాతలు ముత్తాతలు కూడా దెబ్బ తగిలితే మన హాస్పిటల్కి పోయిన అప్పుడు నాలుకే మీద ఉమ్మి తీసి రాసి యాంటీబయాటిక్ అదేగా పనిచేసి జీడి పెడుతుంటే పోతుంది. మరి ఇవాళ ఒక దగ్గు తుమ్ము వస్తే హాస్పిటల్కి వస్తుంది. ఇవాళ చిన్న పిల్లలను ఎంబడే హాస్పిటల్ తీసుకుపోతున్నాం, వానికి అది తట్టుకునే శక్తి కూడా లేకుండా. అందుకొరకు దయచేసి కష్టాలు ఉంటాయండి, లేజీ ఫార్మర్ అయితే చేయలేడు ఇది. నిజంగా చేయాలి, మంచి ఆహారం ఇవ్వాలి, మంచిగా ఉండాలి అనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు అండి. దీనికి ఏమీ ప్రాబ్లం లేదు. దయచేసి మీ అందరూ ఈ దానిలోకి మారాలని చెప్పి కోరుకుంటున్నాం. సుభాష్ పాలేకర్ కృషిని మనం కొనియాడుతూ ముందుకు తీసుకెళ్దామంటున్నాం. విజయరామ్ గారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు, వారిని ఇది చేద్దాం. వారంతా చెప్పేది ఎవరి కొరకు అనంటే గోమాత పరిరక్షించుకోవడం, తద్వారా భూమిని పరిరక్షించుకోవడం, తద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం. వేరే సూత్రం ఏం లేదండి. ఎవరి కొరకో చేస్తలేం, మీ కొరకు చేసుకుంటారు సార్. అందుకొరకు మీరు కష్టపడితే ఏముంది, ఇంత చిన్న సిక్స్టీ బై సిక్స్టీలో మీకు ఇంటికి కావాల్సినన్ని వండించుకొని ఒక సంవత్సరం తినండి, మీకే అప్పుడు తెలుస్తుంది మనం ఏం చేయాలనేది. నువ్వు ఆరోగ్యంగా ఉండి మంచిగా తిరుగుతుంటే ఆటోమేటిక్గా ఏమన్నా ఏం మందు తింటున్నావు అన్నా, భలే ఉన్నావు నువ్వు అని చెప్పి మన భార్యను మన పిల్లలను పక్కనోడు వచ్చి అడుగుతున్నాడు, అన్న మేము ఇది తింటున్నాం ఇది చేస్తున్నాము అని అంటే మీరు పల్లి నూనె వాడుతుర్రండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇవాళ పల్లి నూనె మీరు ఎంత కొట్టురండి? నూట నలభై రూపాయలు, నూట యాభై రూపాయలు, double free fine double refined నూనె కొంటుర్రు. ఎంత కొంటుర్రు? నూట అరవై రూపాయలకు. మనం పల్లీలు కెమికల్ మండించినా కూడా ఎంత అమ్ముతున్నామండి? నూట ఇరవై రూపాయలకు గుండ్లు అమ్ముతున్నామా? గుండ్లు మూడు కిలోల గుండ్లు వేస్తే ఒక్క కిలో నూనె వస్తుంది. మరి ఒక్క కిలో నూనెకు ఈ లెక్క ప్రకారము మూడు వందల అరవై రూపాయలు పడుతుంది కదండి నూనె. మరి నూట అరవై రూపాయలకు వాడు ఎట్టిస్తున్నాడు మీకు?
దాని మార్కెటింగ్ ఏంది, డీలర్ లాభం ఏంది, సబ్ డీలర్ లాభం ఏంది, రిటైల్ లాభం ఏంది, ట్రాన్స్పోర్ట్ లాభం ఏంది? మరి నూట అరవై రూపాయలకి ఎట్లా ఇస్తున్నాడు? ఇంకొకటి తెలుసా అండి, మేము కరోనాలా అందరం కరోనా వచ్చింది కరోనా వచ్చింది ఇళ్ళలో కూర్చొని తిన్నాం. అందరూ డబల్ రిఫైన్డ్ ఆయిల్ వాడాలి లేకపోతే బాగుండదు అని చెప్పి, అది సన్ఫ్లవరే వాడాలి అని చెప్పి డాక్టర్లు చెప్పారు మనకు. బొమ్మలు ఇచ్చిర్రు, పేపర్లు ఇచ్చిర్రు, న్యూస్లో ఇచ్చిర్రు, అందరం అదే కొంటున్నాం. మన భారతదేశంలో నూట నలభై కోట్ల మంది ఒక్కటేసారి డబల్ దీన్ని సన్ఫ్లవర్ ఎట్లా ప్రొటెక్షన్ చేసిందండి ఒక్క వారంలో? పంటనే పండుతలేదు. ఒక వారంలో పంట ఎట్లా వచ్చాయి, నూనె ఎట్లా వచ్చాయి, ఎట్లా తింటారు మీరంతా? ఏం తిన్నారు మీరంతా? ఇవాళ అందరు ఇక్కడ నూనెతోనే చేసిన పూరీలు తినండి, మీరు చేయి కడుక్కోండి, ఈజీగా ఇట్లా వెళ్ళిపోతుంది. అదే హోటల్కి పోయి బిర్యానీ నూనె తినండి, మళ్ళీ మనం ఆడ సోపు పెట్టి కడుక్కుంటే కానీ జిడ్డు పోదు. మరి కడుపులో పోయిన జిడ్డు ఎవరు తీయాలండి? మన నూనెకు ఆ నూనెకు అంత డిఫరెంట్. ఇప్పుడు మీరు ఇక్కడ చేసిరు కదా, ఈ నూనె తిన్నాక మీరు చేయి కడుక్కోండి, ఈజీగా ఇట్లా మన నీళ్ళకు వెళ్ళిపోతుంది. మనం గోమాత రక్షించుకోవాలి, గోవు ద్వారా వచ్చినటువంటి ప్రోడక్ట్స్ అన్ని మన భూమిలో తీసుకుపోవాలా, పెట్టుకోవాలి. నేను కూడా ఇంకొకటి ఏం చెప్తా, రైతు అనేవాడు సమగ్ర సుస్థిర వ్యవసాయం చేయాలి. సమగ్ర సుస్థిర వ్యవసాయం అంటే వానికి అన్ని మనం ఇంతకుముందు మన తాతలు ముత్తాతలు ఇంటి ముందర నాలుగు కోళ్ళు ఉంటుండే, నాలుగు మేకలు ఉంటుండే, పాలు ఉంటుండే, బర్రెలు ఆవులు ఉంటుండే, అన్నీ ఆనే సమకూరాలి. ఇవాళ చికెన్ రావాలన్నా పల్లెటూరికి ఎక్కడి నుంచి రావాలి? మళ్ళీ పట్టణం నుంచి వచ్చి ఇక్కడ కోడి వేయాల్సిందే. మళ్ళీ మేక మాంసం రావాలన్నా బయట నుంచి రావాల్సిందే. ఒకప్పుడు మన ఇంటికి చుట్టం వస్తే ఏం చేస్తుంటిమి? అరే చుట్టాలు వచ్చి కోడి కోయరా అంటుంటిమి. మన కళ్ళ ముందర పెరిగిన కోడి, ఒక కోడి పెరగనికి ఏడు నెలలు ఎనిమిది నెలలు పడుతుంది. మీకు వచ్చిన కోడి ఎన్ని దినాలలో పెరుగుతుందండి? ముప్పై దినాలలో నలభై దినాలలో పెరుగుతుంది. అది రెండున్నర కిలోలు అవుతుంది. ఎట్టయితుంది అండి రెండున్నర కిలోలు? మరి ఆ రెండున్నర కిలోల అట్లా పెరిగి అట్లా పెస్టిసైడ్స్ ఇచ్చి పెరిగినది, దాని ఏమంటాము, స్టెరాయిడ్స్ ఇచ్చి పెంచినది నువ్వు తింటున్నావు, నీకేమైతుంది? విజయరామ్ గారి వీడియోలు ఉన్నాయి, పాలకర్ గారి వీడియోలు ఉన్నాయి. వీళ్ళందరూ పని లేక ఒక ఉద్యమం లాగా వాళ్ళ సంసారాలు జడగొట్టుకొని అన్ని జడగొట్టుకొని వాళ్ళ మొత్తం దీని మీదనే పడ్డారు. ఎందుకొరకు అంటే భారతదేశాన్ని ఒక మంచి ఉన్నతమైన దేశంగా ఎప్పుడైతే ప్రపంచ దేశాలలో కూడా మనది ఒక కర్మభూమి, పుణ్యభూమి ఎన్నో అనుకున్నాం మనం. మనం ఇవాళ ఏమవుతున్నాము అని అంటే నాశనం అయిపోతున్నాము. ఆ దాన్ని ఎవరు చేస్తున్నారు అంటే బయటికి మనం స్వతంత్రం ఇచ్చినట్లు ఇచ్చి మనం నాశనం లేపనికి ఇటువంటివన్నీ మనకి ఇంట్రడ్యూస్ చేస్తారు. సో దాని నుంచి మనం బయటికి పడాలి అని అంటే ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలి, మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ తద్వారా మన భారతదేశం కూడా గట్టిగా ఉంటుంది. దీని వెనక ప్రయత్నం ఇదండి. సో ఇది ఒక ఉద్యమం లాగా ప్రతి పల్లెటూరులో ఒక ముగ్గురు నలుగురు తయారైతే ఆటోమేటిక్గా అందరం మారే అవకాశం ఉంది. రేపు వేరే లేనే లేదు. అగ్రికల్చర్ సైంటిస్టులు కూడా చెప్తున్నారు, ఇంకొక పది పదిహేను కార్లు పంటలు గాన తీస్తే మన భూమిలో జర్మినేషన్ కూడా రాలేని పరిస్థితికి భూములు తయారవుతాయి.
ఇవాళ మీ భూములకు మా భూములకు మా భూములకు రండి, మా భూమిలో ఇట్లా నడిచిపోతుంటే పరుపు మీద నడిచినట్టుంటుంది మా భూమి. ఏడెనిమిది సంవత్సరాల నుంచి చేసిన భూమి మొత్తం ఇట్లా మీ భూమిలో నడుద్దాం కట్టెలాకుంటుంది. ఇవాళ వర్షం పడిందంటే ఏం పడే పదునవుతుంది, మళ్ళీ రోజే మళ్ళీ గట్టిగా. ఏం లాభం? ఎర్రలు లేనే లేవు. మన వ్యవసాయ విధానంలో ముఖ్యంగా ఎర్రలు చాలా అవసరం. ఎర్రలు మన పొలంలో లేనే లేవు. దోలాడితే కూడా ఎర్ర ఒక ఎర్ర పదహారు కిలోమీటర్లు లోనికి వస్తుంది, పదహారు కిలోమీటర్లు బయటకు వస్తుంది. ఇట్లా మొత్తం డబ్ల్యూ ఆకారంగా భూమిని దున్నుతా ఉంటుంది మనతోన. మరి మందులు కొడుతుంటే ఎర్ర ఎందుకు వస్తుంది? భూమిలో తేమ లేకపోతే ఎర్ర ఎట్లకెళ్ళి వస్తుంది? దయచేసి మీ మంచి ప్రోగ్రాంలో మాకు సమయం ఇచ్చినందుకు అన్నగారికి, ముకుందరెడ్డి గారికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు విన్నందుకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆచరిస్తే మాత్రం నేను వంద నమస్కారాలు చేస్తాను సార్. ఎందుకొరకంటే ఇది ఒక ఉద్యమం లాగా చేయాలి సార్. ఊకే ఏదో చేసినాము ఆషామాషిగా చేస్తే మాత్రం కాదు సార్. కష్టపడాలా, నష్టాన్ని ఎదుర్కోవాలా. ఒక రెండు మూడు సంవత్సరాలు కానీ వర్క్ చేసినట్టయితే ఖచ్చితంగా మనం లాభంలో ఉంటాం. అంటే కెమికల్ లేని ఫుడ్ పండించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.